INQUILAB TV prime time news కి స్వాగతం. ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల బొప్పాపూర్ గ్రామంలో వేంచేసి ఉన్న సమ్మక్క సారలమ్మ దేవతలను దర్శించుకున్న రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి. కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దొమ్మాటి నరసన్న, ఎల్లారెడ్డిపేట మండల అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి, జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, ఎల్లారెడ్డిపేట పట్టణ అధ్యక్షులు చెన్నిబాబు, ఎల్లారెడ్డిపేట మండల కిసాన్ సెల్ అధ్యక్షులు గుండాడి రామరెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి పందిర్ల లింగం గౌడ్, జిల్లా ఉపాధ్యక్షులు ఎస్కే గౌస్, బొప్పాపూర్ గ్రామ శాఖ అధ్యక్షులు కృష్ణారెడ్డి, గొల్లపల్లి గ్రామ శాఖ అధ్యక్షులు గుండ్ల శ్రీనివాస్, కాంగ్రెస్ నాయకులు శ్రీనివాస్ రెడ్డి, గుంట బుచ్చగౌడ్, నరేందర్, బండారి బాలరెడ్డి, బీపేట రాజ్ కుమార్లు పాల్గొన్నారు.
అయం ముహూర్తస్సు
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.